అందరికీ నమస్కారం. నాకు వెంకటేశ్వర్ల స్వామి, ఎల్లమ్మ తల్లి దీవెనలతోని నాకు ఇది ఓకే అయింది. మా సార్ది రిజెక్ట్ అయింది, నాది ఓకే అయింది. కాబట్టి నాకు ప్రజల సహకారం, అండదండలు చాలా ఉన్నాయి. నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తా. ఇన్ని 35 సంవత్సరాలు నేను అంగన్వాడీ టీచర్గా చేయబట్టి ఇక్కడనే ఎంతో విద్యార్థులను తీర్చిదిద్దిన ఎంతోమంది ఉన్నారు నాకు స్టూడెంట్స్. ఇక్కడ ఎంతోమంది నన్ను అడ్డుకోవాలి, నాకు ఎలాంటిది రావద్దు, టికెట్ కూడా రావద్దని ఎంతోమంది అడ్డుకుంటున్నారు. నా ఎదుటిపాటి క్యాండిడేట్స్ నాకు ఎన్నో అడ్డంకులు వేసినా, మా సార్ది రిజెక్ట్ చేసినా, నాది ఓకే అయినందుకు నాకు ఈ బీఆర్ఎస్ బీజేపీ మద్దతుతోని నేను నిలబడ్డా. ఇక్కడ వాళ్ళు పిలిచి నాకు మద్దతు ఇచ్చి నన్ను నిలబడబెట్టినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. చాలా నేను రుణపడి ఉన్న వాళ్లకు. నాకు ఎదుటి క్యాండిడేట్ నన్ను ఎంత ఇది చేసినా, నన్ను ఎక్కడ ఎన్ని రాళ్ళు వేసినా నేను తగ్గేదే లేదు. నేను అన్నీ చెయ్యాలనుకుంటున్నా. అన్నీ నా ఉద్యోగం పోయినా, మా సార్ ఉద్యోగం పోయినా నేను ఊరికి సేవ చేయాలని వచ్చినా చేస్తా నేను ఖచ్చితంగా. బీజేపీ నుంచి రోడ్డు కూడా శాంక్షన్ అయింది, డబల్ రోడ్డు, అది కూడా తెప్పిస్తాము. సెంట్రల్ నుంచి మంచి మద్దతు ఉంది, అది కూడా ఉపయోగించుకుంటాము. చాలా మద్దతు ఉంది. నేను ఖచ్చితంగా గెలుపొందుతా. నేను ఎదుటి వ్యక్తి మీద ఖచ్చితంగా గెలుపొందుతా. నేను ఊర్లో తిరుగుతా. నేను ఈ ఊరికి చాలా, మా ఆయన ఇక్కడే పుట్టి పెరిగిండు కాబట్టి ఈ ఊరిని చాలా తీర్చిదిద్దుకోవాలి. ఆ స్కూలుని ఇంగ్లీషు స్కూల్కు ధీటుగా నేను చేసుకోవాలని చాలా కోరిక ఉంది, అది కూడా చేస్తా. పింఛన్లు కానీ ఏవి ఆగినా అవి కూడా తెచ్చే బాధ్యత అందరినీ కృషి చేసుకొని నేను ముందుకు సాగుతా. ముందుకు ఏది కావాలన్నా, ఏ వార్డుకి ఏది కావాలన్నా అందరం కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని అన్నీ చేయగలుగుతా. నాకు ఫుల్ సపోర్ట్ ఉంది, నా ఊరి జనం ఉంది, నాకు అదే చాలు అని అనుకుంటున్నా. నా గెలుపు తథ్యం. అదేవిధంగా పిల్లలకు స్కాలర్షిప్లు కానీ, గవర్నమెంట్ ఇండ్లు కానీ, ఈ రేషన్ కార్డ్స్ కానీ ఏవి ఉన్నా అవి తీసుకొచ్చే బాధ్యత నాది. పింఛన్లు కానీ అన్నీ తీసుకొచ్చే బాధ్యత మాది, అది తప్పకుండా చేస్తా. గవర్నమెంట్తో కొట్లాడైనా అవి తీసుకొస్తా, నేను తీసుకొచ్చి చేస్తా. నేను అంగన్వాడీ టీచర్గా ఇన్ని రోజులు నాకు చేసిన అనుభవం ఉంది కాబట్టి నా పిల్లలకు ఏమి కావాలనో అవన్నీ చేయగలిగే శక్తి ఉంది. నేను అట్లా టీచర్గా చేసి కూడా నేను ఎన్నో బాధ్యతలు నిర్వహించిన, చేసిన. నేను విధంగా గతంలో మా హస్బెండ్ 12 ఓట్లతోని ఓడిపోయిండు. ఓడిపోయినందుకు మళ్ళీ ఇప్పుడు ఆ కోరిక ఉంది కాబట్టి అవకాశం వచ్చింది నాకు. నా ప్రజలు ఆ అవకాశాన్ని ఇచ్చిర్రు. ఇచ్చినందుకు నేను మళ్ళీ తిరిగి పోటీ చేస్తున్నా. మా సార్ది పోయినా నేను అనుభవంతో, నాకు కూడా అనుభవం ఉంది, చేయగలుగుతా. అందుకే మళ్ళా బరిలోకి దిగిన. మా ఎదుటి వాళ్ళు నాకు ఆ టెంట్లు కానీ అవి కానీ అన్ని కాలబెట్టినా ఏది చేసినా నేను అధైర్యపడను, ధైర్యంగానే వస్తా, గెలుస్తా, గెలుపొంది తిరుగుతా ఊర్లో.
ప్రజల.